ఆ, ఆ,
ఆయన అసలు అసలు ఆమె విమర్శించిన వాడు అను ఆమె చూస్తున్నా, ఇంకా నా నోట అన్నాను, ఇంకా అన్నాడు.
అవును అవును అవును
ఆమె చూస్తున్నామంటే నిన్ను పైకి ఎక్కించిందా, దించిందా, కింద దించిందా, గలీజ్ చేసిందా?
కింద దింపిండు. వాళ్ళ మీద కేసు పెట్టలేదా అమ్మా? వాళ్ళ మీద పెట్టలేదా? అలాంటి మీద ఆ, పెట్టలేదంట.
మనకు తెలియదు. నీ అభిప్రాయం మీద పెట్టావు, నీ అభిప్రాయం మీద పెట్టావు. మేము ఒక్క చిన్న బూత్ కూడా అనసూయ ఇలా అని మేము చెప్పలేదు. చెప్పని వాళ్ళ మీద నువ్వు పెట్టడానికి ఎక్కడ?
ఆ,
ఇప్పుడు ఇలా ఎస్సీ వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, పెట్టు, మేము పెడతాం. ఇంకా మా భారతదేశాన్ని ఆగం చేస్తుందా చెప్పు?
ఆ, చెయ్యి చేసి ఆ, ఆ,
హిందువులు ఆగం చేస్తుందా? చిన్న పిల్లలు ఆగం చేస్తుందా? ఎంతమంది మీద పెడుతుంది?
పెడుతుంది, పెట్టమను.
పెట్టమని ఎక్కడ ఎక్కడ పెట్టినా ఏడ పెట్టినా మేము వస్తాం. నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, అనసూయ బట్టల గురించి నేను చిన్న మాట కూడా అనలే.
అవును అవును.
ఇవాళ అందరి మీద పెట్టేది నీకు నీకు దమ్ముంటే ఎవరి మీద? సంజయ్ రెడ్డి మీద నీ టార్గెట్. సరే, సంజయ్ రెడ్డి అన్నది, సంజయ్ రెడ్డి దేనికన్నది, వాని మీదకి ఎందుకు లేచింది?
ఉమ్.
రాత్రి ఒక లాయరమ్మ మాట్లాడుతుంది అంటే ఈ ముక్కోడు ఆమె వేసుకుంటుంది, మేము చూస్తాము, అదేనా వాడనే పద్ధతి? ఒక ఆడపిల్లలు అనే పద్ధతి వాడు అదేనా?
అసలు అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తారమ్మా న్యూస్ ఛానల్ వాళ్ళు?
మరి ఊటు వాళ్ళు మీరు కూడా అది ఆయన్ని కూర్చోబెట్టి మాట్లాడిపోయేది అసలు చెత్తను తెచ్చి.
ఆ, అవును
అనసూర్యని అసలు ఆడు గలీజ్ చేసింది వాడు సంజయ్ రెడ్డి.
అవును
ఆమె కోపం వచ్చి తిట్టింది అంతే కదా.
అవును
సంజయ్ రెడ్డి నువ్వు ఇలా అలా అన్నదా? ఒకవేళ సంజయ్ రెడ్డి అన్నది అనుకో, ఆమెదే తప్పు అనుకో, మీరు విమర్శించపోయినా ఎక్కడికైనా బిలోపోయినా అందరి మీద కేసులు అంటే మాట్లాడుకోవాలి మీద అందరి మీద ఎత్తదా?
ఆ,
మరి నువ్వు ఉన్నావు, అడుగుతావు.
అవును
ప్రతి భారతీయుడు ప్రతి బిడ్డ కట్టుకుంది, ప్రతి మనిషి అనుకుంటారు.
ఉమ్, అవును
నువ్వు ఏం చేసుకుంటా వస్తావు.
అది
అనసూయ ఇప్పటికైనా నువ్వు గమ్మునుండు, లేకపోతే మేము పోయి మేమే అందరం ఎస్సీ వాళ్ళు చాలా మంది ఉన్నారు, పోయి పెడదామని నాకు ఫోన్లు కూడా చేస్తాం.
కాదమ్మా, ఒక చిన్న మాట ఏంటంటే ఇప్పుడు ఆమె ఒక మాట అనేసి తర్వాత కామ్గా అయిపోయింది, ఆమె పని ఆమె చూసుకుంటుండింది. మరి మీడియా వాళ్ళు ఎందుకు కావాలని లేపారు ఆమెని? మళ్ళీ మళ్ళీ కూడా డిబేట్లు ఎందుకు పెట్టాలి ఆమె గురించి?
అసలు ఇంకొక ఎవరో కృష్ణ కుమార్ అట, అప్పుడు అనసూయ తిట్టింది, ఇప్పుడు ఎందుకు ఇలా అని అడుగుతుంది. వాళ్ళ పేర్లు చెప్పను. కొంతమంది వారికి అనసూయ ఒక ఆమంటదిగా గిలా బట్టలు వేసుకోవచ్చు అలా వేసుకోవచ్చు అంటే అనసూయని ఎవరు అన్నారు? ఎవరు విమర్శించారా? ఎవరు అన్నారు? అన్నారు అననాలని ఎందుకు అడుగుతుండ్రు?
ఉమ్, అవును
అన్నాలని అడుగు, నీ గురించి మాట్లాడలే శివాజీ గారు. అసలు నీ గురి నీ జోలే నువ్వు ఎందుకు వచ్చింది? రేపు నువ్వు పోలీస్ స్టేషన్ లో పెట్టినా ఏడ పెట్టినా మేము మాట్లాడేది ఇదే. ఇది మన భారతదేశంలో గియ్యనా జరిగేదని మేము అడుగుతాం.
అవునమ్మా, ఇప్పుడు ఇది ఒక్కడైనా దేశంలో ఇంకేం ప్రాబ్లమ్స్ లేవా న్యూస్ ఛానల్ వాళ్ళకి?
అవన్నీ చేయమని రాదు.
ఆ, ఆ,
చచ్చిపోయింది టీచర్ చేయబట్టి అమ్మాయి గురించి వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడాను.
దాని మీద పెట్టమని డిబేట్.
వీళ్ళందరూ వచ్చి ఆడ ఆడోళ్ళు అందరూ వచ్చి కూర్చొని ఒక పది మంది మాట్లాడతారు. వందలాది మంది సంధ్యారెడ్డి సంధ్యారెడ్డి అన్నది తప్పు అని ఎవరో పది మంది అంటారు. ఆమె అన్న ఆమె మాట్లాడిందంట తప్పు లేదు, ఖచ్చితంగా మాట్లాడిన వాళ్ళే ఇలా దొంగలు.
అదే
నేను ఆ రోజు వచ్చి నేను ఒక్క మాట అనసూయ మీద మాట్లాడాను, మరి మా పేరు ఎందుకు పెట్టి మళ్ళీ మేము మేము పెట్టి నువ్వు ఏడుస్తావు, ఎక్కడుంటావు?
లేదమ్మా. అవును అవును
ఇంతటితో ఆపుకుంటే అనసూయ మంచిది. నువ్వు మన తెలంగాణ ఆడబిడ్డవే, నువ్వు ఏ రోజు బయట నుంచి రాలేదు. ఆ అయినా అనసూయ జోలే నాది పంచాయతీ అంతా. అమ్మాయిలు అన్నారు, మేము పోలీస్ స్టేషన్ లో అదే చెప్తాం, అమ్మాయిలు అన్నారు సార్ ఈమె ఎందుకు వచ్చిందని అడుగు. మరి భారతదేశానికి ఏం గిఫ్ట్ ఇస్తుందో మీరు తీసుకుంటారా? మరి ఆమె పెరిగేది ఎక్కడ, తినేది ఉందా, షూటింగ్లు ఎక్కడ చేస్తుంది, వేడ బతుకుతుంది ఇక్కడే కదా. మరి నీ ప్రైవేట్ దాంట్లో పెట్టుకోకుండా నువ్వు వచ్చి దేశానికి మొత్తం చూపిస్తాను. ఎవరు ఇంకా నేను చాలా అడగాలి కానీ నేను అడగను, కొన్ని అడగాలి.
అవును.
నాకు అనసూయ గురించి మాట్లాడంటే నాకు సిగ్గు అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఆడమని కదా. చాలా ఉన్నాయి అడిగేది. యూట్యూబర్ల మీద ఎవరి మీద పెట్టినా గమ్మున ఉంటావా ఉండు, అందరూ తీసుకుపోయి రమ్మంటారు, మేమే పోయి కేసు పెట్టు. ఏసీ వాళ్ళు చాలా మంది మన అన్నోళ్ళని అందరు పోయి ఆమె మీదనే కేసు పెడతారు. ఎందుకంటే భారతదేశానికి ఇలాంటి ఏమైనా తెచ్చేది, ఇలాంటి మెసేజ్లు ఏమైనా తెచ్చేది.
అమ్మ మరి న్యూస్ ఛానల్ గురించి ఏం చెప్తారు మీరు?
నువ్వు ఛానల్.
అసలు లేపింది వాళ్ళు కదమ్మా. ఇప్పుడు అనసూయ గారు అయిపోయారు, ఆమె ఒక మాట అనేసి అయిపోయారు. మీరు కూడా మేము కూడా చాలా మంది నాలుగు మాటలు అనేసి అయిపోయినాం.